నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఒక విషయం అయితే నేను ఈ టారో కార్డ్స్ ద్వారా మీకు ఒక విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. మనల్ని జీవితంలో ఎవరైతే వద్దనుకున్నారో, మనల్ని ఎవరైతే ద్వేషించారో, అది ఫ్రెండ్‌షిప్ పరంగా అవ్వనివ్వచ్చు, అలాగే బంధువులు కూడా మనల్ని ద్వేషించి మనల్ని దూరం పెట్టొచ్చు. పెట్టనివ్వండి, ఏం పర్వాలేదు. కానీ ప్రేమ విషయంలో కూడా మనల్ని ప్రేమించినట్టు నటించి మనల్ని దూరం పెట్టిన వాడొచ్చు అవ్వచ్చు, పోనీయండి, అది వదిలేయండి, అది పక్కన పెట్టేద్దాం. అలాగే మనల్ని ప్రేమించి కూడా వాళ్ళ తాలూకా వ- ఉపయోగాల కోసమో, వాళ్ళ తాలూకా స్వార్థం కోసమో మనల్ని అవాయిడ్ చేసి తర్వాత వాళ్ళు మ్యారేజ్ చేసుకొని ఈరోజు చాలా సంతోషంగా ఉండొచ్చు. కానీ కాలక్రమేణా ఈ టారో కార్డ్స్ మిధున రాశి వాళ్ళ కోసం చాలా చక్కగా చెప్పింది. ఈ కాలక్రమేణా మనల్ని ఎవరైతే వద్దనుకుంటారో, మన ప్రేమను వద్దనుకుంటారో, మనల్ని వదిలించుకుందామని చూసుకుంటారో, అది స్నేహపరంగా అవ్వచ్చు, బంధువుల వర్గంగా అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, ఏ విషయంలో అయినా సరే మనల్ని ఎవరైతే దూరం పెడతారో వాళ్ళు మాత్రం మనల్ని చూసిన తర్వాత అది ఒక ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, టెన్ ఇయర్స్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా అవ్వచ్చు. మనల్ని చూసిన తర్వాత అయ్యయ్యో! మనం చాలా తప్పని చేశామే, తినని ఆ రోజు మనం మ్యారేజ్ చేసుకొని ఉంటే ఈరోజు నా జీవితం ఎంత బాగున్నో, లేకపోతే అయ్యో! తన ఫ్రెండ్‌షిప్ నేను కట్ చేసుకున్నాను, తనతో ఫ్రెండ్‌షిప్ చేసుంటే నాకు చాలా మంచి సలహాలు ఇద్దునేమో, ఈరోజు నాకు అందరూ మోసం చేసే స్నేహితులే గానీ ఇలాంటి ఒక మంచి స్నేహితుని నేను కోల్పోయానేటువంటి ఒక ఫ్రెండ్‌షిప్ విషయంలో అవ్వచ్చు. అలాగే నాకు కష్టంలో అనేసరికల్లా అందరూ నన్ను మోసం చేశారు, ఇలాంటి ఫ్రెండ్ ఉంటే నాకు కష్టాల్లో కొంచెం హెల్పింగ్ చేద్దునే అని ఒక బంధువులు గాని, ఇలా అందరూ కూడా మనల్ని చూసి అయ్యో! చాలా తప్పని చేసేవే అనేటువంటి బాధ అయితే మాత్రం తప్పకుండా కలుగుతుందటండి. కానీ మనం ఎవరిని కూడా ఎప్పుడు కూడా కష్టపెట్టలేదు కదా! మనం ఎవ్వరి మనసులను కూడా నొప్పించలేదు కదా! మన జీవితం అంతా కూడా మన అనే కోసం కన్నా అందరి కోసం, ఇటు కుటుంబం కోసం, అన్నదమ్ములు, చెల్లెళ్ళు, అమ్మ నాన్న, బంధువులు వీళ్ళందరి కోసమే మన బ్రతికినటువంటి మన లైఫ్. మన జీవితంలో మన డైరీలో ప్రతి పేజీ చూసుకుంటే నా అనే దానికన్నా మన కోసం అనేటువంటి ఒక ప్రతి పేజీ కూడా మన కోసం అనేది ఏ రోజు ఉండదండి. ప్రతి పేజీ కూడా మన అందరి కోసం, కుటుంబం కోసం అనేదే మనం రాసుకుంటాము. అలాగే మన జీవితం అంతా కూడా మన సిస్టర్స్‌కి మ్యారేజ్‌ల దగ్గర నుంచి అన్నదమ్ముల్ని చదివించుకోవడం, వాళ్ళకి ఒక మంచి ఉద్యోగాలు సంపాదించుకునేదాకా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదాకా, వాళ్ళ పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ పిల్లలు పుట్టేదాకా వాళ్ళకి ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోవడం, ఇలా అన్ని కార్యక్రమాల్లో చూసుకున్న తర్వాత మనం వెనక్కి చూసుకుంటే మాత్రం నా కోసం నేను ఏం చేసుకున్నాను అనేది మనం అనుకుంటే మాత్రం అది మన లైఫ్‌లో అన్నట్టు ఎప్పటికీ కూడా క్వశ్చన్ మార్కేనటండి.
ఎందుకంటే మనకు ఒకసారి మనసు చాలా బాధ అనిపిస్తదట. ఎందుకంటే మనకు ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనల్ని అందరూ కూడా నువ్వు నాకు ఏం చేసావు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ ఏస్తారటండి. అంటే మనం ఎంత కాలం కూడా మనం కష్టపడింది ఎవరి కోసం? నా భార్య, పిల్లల కోసమే కాకుండా అందరి కోసం నేను కష్టపడ్డానే. ఆ రోజు నేను ఎవరి దా నా దారంట నేను చూసుకొనుంటే ఈరోజు నా లైఫ్ ఎలా ఉందును? నా భార్య, పిల్లలు నాకొక మంచి ఇల్లు, ఒక కారు, ఈరోజు ఒక ఆహ్, ఆ టైంలోగా నేను ఒక సైట్ కొనేసుంటే ఈరోజు కొన్ని కోట్లొచ్చిద్దును. కానీ నేను అలాగా ఆలోచించకుండా నా అనుకునే వారి కోసం నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టాను, ఇంత చేశాను. కానీ నాకు చివరికి ఏం మిగిలింది అనేది చూసుకుంటే మాత్రం ఒక క్వెషన్ మార్కే మిగులుతుందండి. ఎందుకంటే ఎనకాతలు ఉన్నప్పటికీ కూడా భార్య, పిల్లలు అందరూ చెప్తున్నప్పటికీ కూడా మనం ఎవ్వరి మాట కూడా లెక్క చేయకుండా మనం మంచి చేస్తే మనకి మంచే జరుగుతుంది అనేటువంటి ఒక ఒక మా ఒక మాట పట్టుకొని ఏమైపోతుందిలే ఆళ్ళందరూ ఉన్నారు కదా! ఆళ్ళందరూ బావుంటే చాలులే అనేటువంటి మన సంపాదన అవ్వచ్చు, మన టైం విలువ మనకి ఎంతో విలువైనది. సంపాదన మనకి ఏ వయసులో అయినా సంపాదించుకోవచ్చండి. మన తెలివితేటలకి మనకి అరవై ఐదు, డెబ్బై సంవత్సరాలు వచ్చినా సరే కొత్తగా రియల్ ఎస్టేట్ చేసి ఈరోజు కోట్లు సంపాదించిన వాళ్ళున్నారు. కానీ టైంని మాత్రం మనం వెనక్కి తీసుకొని రాలేమండి. ఎందుకంటే మనకి ఆ టైం అనేది చాలా విలువైనది. ఆ సమయాన్నంతా కూడా మనం ఎవరి కోసం వెచ్చించాము? ఈ బంధువుల కోసమా? ఈ స్నేహితుల కోసమా? ఈ నా అనుకునే వాళ్ళందరి కోసం నేను ఇంత అమూల్యమైన టైంని వీళ్ళందరి కోసం నేను స్పెండ్ చేశానా? మరి నే ఇప్పుడు ఆ సమయాన్ని నేను వెనక్కి తీసుకొని రాగలనా అంటే మాత్రం తీసుకొని ఎందుకంటే సంపాదించే సమయం ఏదైతే ఉందో అది ఉద్యోగాల పరంగా, కెరియర్ పరంగా మన జీవితంలో ఏదైనా సాధిద్దాం అనేటువంటి ఉడుకు రక్తం ఏదైతే ఉందో అదంతా కూడా మన శ్రమతో మనం ఈ అందరికీ స కష్టపడి అందరికీ కూడా ఒక ఉన్నతమైన స్థితికి రావడం కోసం మనం ఎంతో కష్టపడతాం. అందులో తప్పేమి లేదు. ఎందుకంటే మన అనుకునే వారి కోసం మనం ఎంతో కష్టపడడం అనేది ఏమాత్రం తప్పు లేదు. మనం వాళ్ళందరూ ప్రయోజకులు అవ్వాలి, వాళ్ళ జీవితంలో స్థిరపడాలి, వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. కానీ వాళ్ళు మనల్ని చిన్న గుర్తిస్తే చాలు కదా! మనం కోరుకునేది కూడా వాళ్ళందరూ కూడా మనల్ని గుర్తిస్తే చాలు అనేది మన మనసులో ఉంటుంది. కానీ మనల్ని ఎవరైనా గుర్తిస్తారంటే మాత్రం అది కూడా మన పేజీలోని అదొకటి కూడా క్వెషన్ మార్క్ అనే ఉంటుందని చెప్పి మనకి టారో కార్డ్స్ చాలా స్పష్టంగా చెప్తుందండి. అందుకే ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా తెలుసుకోవడానికి తొంభై శాతం ప్రజలు చాలామంది ఎక్కువగా ఆశిస్తారు. ఎందుకంటే మన మనసులో భావోద్వేగాల్లోంచి వచ్చేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా చాలా చక్కగా అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మోసం ఎలా జరుగుతుంది? ఈ ప్రపంచంలో జరిగేటువంటి మనుషులు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు? అంటే అంతా కూడా మోసపూరితమైనటువంటి వాతావరణం మన ముందు నవ్వుతూ మాట్లాడుతూ, మన ముందు నవ్వుతూ ఆహ్, ఉంటూ కూడా మన వెనకాతలే ఉంటూ రంగులు మారుస్తున్నటువంటి మనుషులు వీళ్ళ అనేటువంటి మనకి చాలా అద్భుతమైనగా మనకి కనిపిస్తుంది టారో కార్డ్స్ ద్వారా కూడా. అందుకే చెప్తున్నాను, ఈ ప్రేమ అనే విషయంలో అవ్వచ్చు, స్నేహం అనే ముసుగులో అవ్వచ్చు, అలాగే బంధువులు అనే ముసుగులో అవ్వచ్చు, మన అనుకునేటువంటి ముసుగులో అవ్వచ్చు, వారి వారి స్వార్థాల కోసం ఎలాంటిదైనా సరే ఆ సమయంలోని మనల్ని మెప్పు పొందడం కోసం, మనల్ని పొంగించడం కోసం రకరకాలుగా మాట్లాడి వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత మనల్ని ఎలా అవాయిడ్ చేస్తారు అనేది కూడా ఈ టారో కార్డ్స్ చాలా అద్భుతంగా చెప్తుంటుంది. నిజంగా మన జీవితంలో జరిగేదేనండి. ప్రతి విషయం కూడా నేను చెప్పేటువంటి ప్రతి విషయం, ప్రతి పాయింట్ కూడా, ప్రతిది కూడా మన జీవితంలో జరిగేదే. అవమానకరమైనటువంటి సంఘటనలు, మనల్ని ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి మనసు బాధ పెట్టేటువంటి మన అనుకునే వారు కూడా మనల్ని నిత్యం కూడా వేధిస్తూ ఉంటే ఆ బాధని కూడా మన ముఖంలోని, మన కవలికలో మనం ఎక్కడ కూడా చూపించుకోలేక, ఇటు తల్లిదండ్రులతో చెప్పుకోలేక, బంధువులతో చెప్పుకోలేక, స్నేహితులతో చెప్పుకోలేక, ఆ భగవంతుడితో మాత్రమే చెప్పుకుంటూ, తండ్రి ఈ రోజు నాకు ఇలా రాసి పెట్టావు, ఈ రోజు నాకు ఇన్ని బాధలు రాసి పెట్టావు, ఆ బాధలన్నీ కూడా నేను ఓర్చుకుంటున్నాను, కానీ నాకు ఇలాంటి బాధలు మాత్రం ఎప్పుడు పెట్టక తండ్రి అని చెప్పి కళ్ళంట నీరుతోటి ఎప్పుడు కూడా ఆ శ్రీరాముడు పాదాల మీద మన పడి ఏడ్చేటువంటి సంఘటనలు కో కొల్లలు ఉంటాయండి. అలాగే మనకు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తుంటాం, ఏ రోజు కూడా నెగిటివ్ ఆలోచించలేదు. ఎంతమంది మనల్ని మోసం చేసిన, ఎంతమంది మనల్ని చీటింగ్ చేస్తున్నా, ఇంతమంది మన మన కుటుంబం మీద ఏడుస్తున్న, జలసీ మీద అవ్వచ్చు, నరఘోష మీద అవ్వచ్చు, కానీ వాళ్ళందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది నిజంగా అది మన నుంచి వచ్చింది కాదండి. అది నిజంగా మన తల్లిదండ్రులు వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం. అలాంటి తల్లిదండ్రుల కడుపులో పుట్టినటువంటి మనకి మహాపుణ్యం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మంచితనమే కదండి మనకు వస్తుంది. మనలో ఉన్నటువంటి మంచితనం ఏదైతే ఉందో అది మన తల్లిదండ్రులు ఇచ్చిందే, అది ఇప్పటికిప్పుడు వచ్చేసింది కాదు. మనం చేసుకునేటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో నా కోసమని నేను వెంటనే డబ్బులు ఇచ్చేయలేనండి. అది తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఒక గొప్ప సంపద అండి. వాళ్ళు దాన ధర్మాలు చేసుకుంటే వాళ్ళ పిల్లలు కూడా దాన ధర్మాలు చేసుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులు పూజలు చేసుకుంటే వాళ్ళ పిల్లలు కూడా పూజలే చేసుకుంటారు. అందుకే ఏదైనా సరే పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులుగా బా ముందుగా తల్లిదండ్రులను దండిస్తారు, మీ పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం తెలియదని. అంటే తల్లిదండ్రులు వాళ్ళు చూసుకునేటువంటి, వాళ్ళు చేసేటువంటి ప్రతి పని ఎలా ఉంటుందో పిల్లలు అదే చూసుకొని వాళ్ళ ద్వారానే వాళ్ళు చేసుకుంటూ మంచితనం అంతా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే మనకు ఆ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి గొప్ప వరం కూడా అదేనండి. మనం కూడా మనం ఏదో అనుకుంటాం, ఈ రోజేదో నాకు ఇంతమందిని ఇంతమందిని నేను హెల్పింగ్ చేస్తున్నాను, ఇంతమంది చేత నేను పొగడ్తలు పొ పొగిడించుకుంటున్నానంటే అది మనది కాదండి. అది మన తల్లిదండ్రుల తాలూకు గొప్పతనం వల్ల, మనకు వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప మంచి బుద్ధుల వల్ల మనం ఈరోజు ఇంత చక్కగా మిధున రాశి వాళ్ళు ఉన్నాం. అలాగే మన జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ మోసాలు, ఈ జీవితం ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్లయితే ప్రతిరోజు కూడా మనకు రొటేషన్‌గా అవుతున్నాయి. అందుకే ఇవన్నీ కూడా టారో కార్డ్స్ కోసం తెలుసుకుంటున్నారు కాబట్టి చాలామంది మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా మాకు చెప్పండి గురుగారు, చెప్పండి అని చెప్పి కొన్ని వేల కామెంట్స్ రావడంతోటి నేను కూడా ఈరోజు టారో కార్డ్స్ ద్వారా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఏంటి? ఈ విషయాలు కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మే ఇరవై తొమ్మిదవ తారీఖు తర్వాత నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే ఆల్మోస్ట్ జూన్ ఫస్ట్ తారీఖు నుంచి చూసుకోండి. జూన్ ఒకటవ తారీఖు నుంచి కూడా మనకి చాలా గొప్ప మంచి మార్పులు రాబోతున్నాయి. చాలామంది మిధున రాశి వాళ్ళకి మనకు ఆల్రెడీ చెప్తున్నారు, గురువుగారు మాకు మరి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది నిజంగానే. ఎందుకంటే చిన్న చిన్న ఆర్థిక పరమైన కష్టాలు ఏమైనా ఉన్నాయో అవి వెంటనే మనకి ఈ సంవత్సరం మొదట్లోనే తీరిపోవండి. వెంట వెంటనే నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా మనకు ఉన్నటువంటి ఈ రెండు వేల ఇరవై కరోనా దగ్గర నుంచి ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు మామూలు కష్టాలు కాదు. ప్రతి పని కూడా క్యాష్ అనేది రొటేషన్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్న ఆ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా కూడా మనకి ముందుకు కదిలే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే ఆ పనులన్నీ కూడా మనకి ముందుకు కదలడంతో పాటుగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చూసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మార్కులతో పాస్ అవ్వడమే కాకుండా మంచి సీట్లు సాధించుకోవడం, అలాగే ఆరోగ్యం కూడా బాగుండడం, మరి ముఖ్యంగా స్త్రీలకి చాలా బాగుంటుందండి ఆరోగ్యం. మీరు మనసులో ఎలాంటి ఏ అంటే ఇతరుల తాలూకా మాటలు కానీ, ఇతరుల తాలూకా కోసం ఆలోచన ఇలాంటివన్నీ పక్కన పెట్టి మీ ఆరోగ్యం మీద, అలాగే పిల్లల కేర్ మీ కెరియర్ మీద మీరు దృష్టి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నప్పుడు కూడా ఇంట్లోని దుర్గాదేవిని నామాన్ని స్మరిస్తూ ఉండండి. దుర్గాదేవి పూజ చేసుకోవడం వల్ల మీకు కొంచెం ధైర్యాన్ని, అలాగే మీ ఆరోగ్యం కూడా బాగుండే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. వీటితో పాటుగా మీ భర్త తాలూకు ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా ఏమైనా నెగిటివ్ థింగ్స్ ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోయి చాలా పాజిటివ్ వాతావరణం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మన జీవితంలో కొన్ని కష్టాలు, చిన్న చిన్న నష్టాలు, మోసాలు ఇవన్నీ కూడా జరుగుతున్నప్పటికీ కూడా మనం ముందుగా మన పిల్లల కెరియర్ కోసం మనం ఎంతైతే కష్టపడుతున్నామో ఆ కష్టానికి ఫలితం కూడా మంచి ఫలితం, మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అందరూ కూడా ముక్కును వేలేసుకునేటువంటి ఒక మంచి పిల్లలు ఉద్యోగంలో స్థిరపడడం అనేది కూడా జరుగుతుంటది. అలాగే పిల్లల కెరియర్ కానీ, మ్యారేజ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా అంటే మనల్ని ఎంతమంది మోసం చేస్తున్నా సరే అందరూ కూడా అనుకుంటారు, ఏంటి మనం ఎంతమంది మనం వీళ్ళ మీద పడి ఏడుస్తున్నా సరే వీళ్ళ కుటుంబం ఏంటి ఎంత చక్కగా ఉన్నదంటే ఆ భగవంతుడు శ్రీరాముడి యొక్క దీవెనలు, ఆంజనేయ స్వామి యొక్క దీవెనలు వీళ్ళ కుటుంబం మీద ఉండడంతో వీళ్ళ కుటుంబం మీద నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏడుపులున్నా, ఇతరుల తాలూకా చెడు ప్రయోగాలున్నా, ఏ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి వీళ్ళ జీవితంలో వీళ్ళు వీళ్ళు చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమాల వల్ల వీళ్ళ పిల్లల కెరియర్ కానీ, మ్యారేజ్ విషయంలో కానీ చాలా అద్భుతంగా ఉండి వీళ్ళకి ఏ కష్టం కూడా రాకుండా వీళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ప్రశాంతంగా కూడా జరిగిపోతుంటుందండి. ఆరోగ్యంతో సహా చాలా బాగుంటుంది. అలాగే ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఉద్యోగస్తులు కూడా కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం సహకరించక కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. కొంచెం అంటే వాళ్ళకి అన్ని ప ఆహ్, మనీ పరంగా గాని, అన్ని పరంగా బావున్నప్పటికీ కూడా కొంచెం ఆరోగ్య సమస్యలతోటి కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వర్క్ ప్రెషర్ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉండడం. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ఏదో ఒక మాటలనడం, అవి వీళ్ళు చెవులో పడి కొంచెం మనసంతా కూడా డిస్టర్బెన్స్. ఎందుకంటే వీళ్ళు చాలా ప్రశాంతమైనటువంటి మనసు వీళ్ళది. ఎవరైనా ఏదైనా ఉదయాన్నే చిన్న మాట అన్నారు అంటే ఆ రోజంతా కూడా ఆ మాటే వీళ్ళకి గుండెల్లో గాని, మనసులో గాని ఉంటదండి. వాళ్ళు ఎందుకన్నారో నన్ను అలాగా, వాళ్ళు ఎందుకన్నారో నన్ను అలాగా, ఇదే మాట. నేను ఏ తప్పు చేశాను ఈరోజు, నేను ఏ అంటే ఇంట్లో ఏ చిన్న గొడవైనా, ఒకవేళ బయటోళ్ళు మన ఆఫీస్‌కొచ్చి ఎవరేదైనా చిన్నదన్నా, ఏదన్నా సరే ఆ రోజు పాపం ఆ స్త్రీలు ఆ రోజంతా కూడా మనసంతా కూడా అస్సలు డిస్టర్బెన్స్. నేను ఏ తప్పు చేయలేదు కదా! నన్ను ఎందుకన్నారు? నేను ఏ తప్పు చేయలేదు కదా! నన్ను ఇదేనండి ఆ రోజంతా కూడా అదే పాట పాడతారు. ఇలాంటివి ఏమున్నా సరే మీరు వెంటనే మైండ్‌లోంచి తీసి పడేయండి ఫ్రెష్‌గా. ఆ భగవంతుడి శ్రీరాముని నామాన్ని ఎప్పుడు కూడా మనసులో తలుచుకోవడం వల్ల మీ మైండ్‌సెట్ ఏదైతే ఉందో, మీరు ఏ పనైతే చేయాలనుకుంటున్నారో ఆ పని పూర్తిగా చేయగలుగుతారు. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని మీరు మనసులో జపిస్తుండడం వల్ల మన ఆరోగ్యం బావుండడమే కాకుండా ఇటు పిల్లలకి కూడా చాలా మంచి జరుగుతుంది. ఇటు భర్తకి కూడా మంచి జరుగుతుంది. మన కుటుంబంలో కూడా అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం కూడా ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా ఇంకా బావుంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోండి. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటాను. అలాగే ఈ మిధున రాశికి మృగశిర నక్షత్రం అవ్వచ్చు, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఈ నక్షత్రం వాళ్ళందరికీ కూడా ప్రతి పనిలో కూడా దిగ్విజయంగా విజయాలన్నీ కూడా సాధించగలుగుతారండి. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా కుదిరి, మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంటుంది. పిల్లలకి మంచి ఉద్యోగాలు రావడం, ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరం అన్నీ చూడగలుగుతాం. చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ Dilip. Please, please subscribe my channel. ఉంటానండి.